కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం జి వేమవరంలో నిర్వహించిన వాలంటీర్లకు వందనం కార్యక్రమానికి కనీసం ప్రోటోకాల్ పాటించకుండా ఆహ్వానం పిలవకపోవడం దారుణమంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఎంపీపీ రాయుడు సునీత. తాళ్ళరేవు పార్టీ పరంగా నిర్వహించే కార్యక్రమాలకు పలువురు సీనియర్ నాయకులను సైతం పక్కన పెట్టిన శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పట్టించుకోలేకపోవడం దారుణమంటూ ఆవేదన వ్యక్తం చేశారు సునీత. కొసమెరుపుగా మాట్లాడుతూ యానాంకు చెందిన ఒక వ్యక్తి అక్రమాలకు పాల్పడుతూ పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చే మమ్మే శాసిస్తున్నప్పటికీ శాసనసభ్యులు అతగానే వెనకేసుకొచ్చే తీరులో ఆంతర్యం ఏమిటో అంటూ ఆవేదన వ్యక్తపరుస్తూ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఎప్పుడూ ప్రజలు బాగోగుల కోసమే ముందుంటామంటూ వ్యాఖ్యానించారు.
నేను తాళ్ళరేవు మండలం ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ నా పేరు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం గల కారణం నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఇవాళ వాలంటీర్స్కి వందనం అనే జీవావరంలో ఒక పెద్ద కార్యక్రమం, వాలంటీర్స్ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి నాకు ఎటువంటి కౌరవం రాలేదు. రాకపోయినప్పటికీ కూడా నువ్వెందుకు రాలేదు అని కూడా మా శాసనసభ్యులు ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ గారు కూడా తిరిగి నాకు కాల్ చేయడం కూడా జరగలేదు. పార్టీలో ఎంతో కష్టపడి వేలాది రూపాయలు వెచ్చించుకుని కూడా మేము పార్టీలో ఎంతో కష్టపడి పనిచేసాం. పనిచేసినందుకు ఎటువంటి గౌరవం లేదు, ఒక విలువ లేదు. ఏదైనా కార్యక్రమాల్లో ఒక ప్రోటోకాల్ కూడా పద్ధతి లేదు. ఒక జడ్పీటీసీ సాగర్ గారికి కానీ, ఏఎంసీ చైర్మన్ గారికి కానీ, ఎంపీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ ఎటువంటి కూడా ప్రోటోకాల్ కూడా పాటించట్లేదు. ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఒక మహిళగా నన్ను ఇంతగా బాధ పెడుతుంటే, నాకే ఒక ఎంపీపీగా ఉన్నా నాకే ఇంత అవమానం జరుగుతుంటే నాకు ఎంత పనిచేసిన కార్యకర్తలు ఏమైపోతారు? నాకే ఇంత అవమానం జరుగుతుంటే నాకు ఎంత పనిచేసిన వాళ్ళకి నేను ఏ సమాధానం చెప్పను? అంటే ఒక దళిత మహిళని చిన్నచూపు చూస్తున్నారా? మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మేము ఏ విధంగా ఉండగలుగుతున్నాం తప్ప, లేదు అంటే అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని రాయకపోతే మేమేమైపోదామో, మాకు ఏ చీకటి మమ్మల్ని కమలించునో. ఇది చాలా బాధాకరం. ఒక ఓట్లు లేని వ్యక్తి ఆయన చెప్తుంటే ఆ మాటలు శాసించుకునే ఎమ్మెల్యే గారు ఎంతవరకు మరి ముందుకు వెళ్తున్నారో నాకు తెలియట్లేదు. ఒక ప్రభుత్వ కార్యక్రమం అయినా మా చేతుల మీద జరగట్లేదు. ఇది ఎంత అవమానకరం, చాలా బాధాకరం. ఒక మహిళగా నన్ను ఇంత చిన్న చూపు చూస్తున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఒక ప్రభుత్వ కార్యక్రమమైనా, ఒక పార్టీ కార్యక్రమమైనా కాదా గోవింద్ కుమార్ అనే వ్యక్తి చేతుల మీద జరగడం నాకు చాలా అవమానకరం. ఎందుకంటే నేను ప్రజల నుంచి ఎన్నికయ్యబడ్డాను కాబట్టి నా గౌరవం నాకు ఉండాలి కదా. నా గౌరవం లేకుండా నన్ను ఇంత అవమానపరుస్తున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. అయినా సరే పార్టీ అంటే మాకు చాలా అమితమైన ప్రేమ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకెంతో అభిమానం. పార్టీకే పనిచేస్తాం, పార్టీకి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా పార్టీ అడుగు జాడలోనే మేము నడుస్తాం. మాకు పార్టీ ముఖ్యం. పార్టీ కోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం. పార్టీ కోసం నిత్యం కూడా పనిచేస్తాం. కానీ పార్టీలో పనిచేసిన ఒక ఎంపీపీగా గుర్తింపు లేదు. ఒక ఓట్లు లేని, ఒక 4 ఓట్లు లేని వ్యక్తిని, యానం పాండిచేరు అనే వ్యక్తిని, ఒక 4 లేని ఓట్లు లేని వ్యక్తిని మీరు ఏ విధంగా మన మండలంలోనికి తీసుకొస్తారని నేను ధైర్యంగా అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు నాకు న్యాయం జరగకపోతే నా వెనకాల ఉన్న ప్రజలకి న్యాయం జరగదు. ఎప్పుడు కూడా మేము పార్టీ వెనకాలే ఉంటాం. అలాగని పార్టీని వదులుకోం, మేము ప్రజలను వదులుకోం. ఎప్పుడు కూడా పార్టీలో ఉండి ప్రజలకు అన్ని విధాలుగా మేము సేవ చేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని, అవినీతికి పాల్పడిన వ్యక్తుల్ని ఒక్క ఓటు కూడా, 4 ఓట్లు కూడా పక్కన పెట్టండి, ఒక్క ఓటు కూడా అతనికి ఒక ఈ మండలంలో ఈ నియోజకవర్గంలో ఒక ఓటు కూడా లేదు. అలాంటి వ్యక్తుల్ని పక్కన పెట్టకపోతే పార్టీ ఏ విధంగా భ్రష్టు పట్టిపోతుందో అని మేము చాలా బాధపడుతున్నాం. ప్రజలకి ఎన్నో సేవలు చేయాలి అని మేము ఒక దృక్పథమైన కంకణం కట్టుకుని వచ్చాం. మాలాంటి నీతి నిజాయితీ పరుల్ని ముందుకు వెళ్ళనివ్వట్లేదంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. పార్టీకి ఎప్పుడు అండదండగా ఉండి పార్టీకే కాకుండా ప్రజలకు కూడా ఎప్పుడూ అందుబాటులో ఉండాలని మేము ఆశపడుతున్నాం.
మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి తాళ్ళరేవు మండలంలో పరిస్థితి, మరి కొంతమంది ఓట్లు లేని వ్యక్తులు మరి బాగా ప్రభావితం చేస్తున్నారు. మరి 2019లో పార్టీని మరి ఓడించడానికి ప్రయత్నం చేసినటువంటి సీతారాంపురం చెందినటువంటి ఒక వ్యక్తి మరి తన యొక్క గుప్పట్లోకి పార్టీని తీసుకుని మరి పార్టీలోనే అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా అతను విలీనమయ్యి మరి మొత్తానికి ఇక్కడ ఎక్కడ కూడా పరిస్థితులు పార్టీకి వ్యతిరేకంగా తీసుకువెళ్తున్న పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈరోజు నేను చెప్తూ ఉన్నాను, పార్టీకి కంకణబద్దులై పనిచేసిన వ్యక్తుల్లో రాయుడు గంగాధర్ ఒకటని హెచ్చి సందర్భం మనం చేస్తాను. దాని కారణంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంపీపీగా ఇక్కడ తాళ్ళరేవు మండలంలో సముచిత స్థానం కల్పించారు. కానీ సముచిత స్థానం ఇచ్చిన స్థానాన్ని ఈరోజు మరి పక్కదోవ పట్టించేసి వచ్చి దళిత మహిళ మరి రాయుడు సునీతని పక్కదోవ పట్టించేసి కేవలం ఒక బొమ్మలాగా ఆవిడని పెట్టడం, మరి ఒక దళిత స్త్రీ అయినటువంటి తనని ఒక బొమ్మలా మాత్రం ఉపయోగించుకుంటూ మరి పార్టీ కార్యక్రమాలు కానీ లేకపోతే ప్రభుత్వ కార్యక్రమాలు కానీ వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి ఈరోజు పార్టీని అస్తవ్యస్తం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని కూడా సందర్భం మనం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఉదయం మరి జీవీఎంవరం శివారు గ్రీన్ వ్యాలీలో మరి గ్రామ వాలంటీర్స్ వందన కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమం యాక్చువల్గా మండల స్థాయిలో మండల పరిషత్ ఆధ్వర్యంలో జరగాలి. కానీ కార్యక్రమం అంతా కూడా మరి ఒక పార్టీ కన్వీనర్ ఆధ్వర్యంలో జరగడం, మరి ఎంపీపీకి దానికి సంబంధించిన సమాచారం మరి ఎమ్మెల్యే గారి ద్వారా లేకపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. కేవలం ఏంటంటే ఎంపీడీఓకి మరి చెప్పేసేసి కార్యక్రమం గ్రీన్ వ్యాలీలోని మీరు కమ్యూనికేషన్ ఇచ్చేయండి, మరి పార్టీ కాదా గోవింద్ కుమార్ గారు నడిపించుకుంటారని చెప్పడం జరిగింది. ఈరోజు కాదా గోవింద్ కుమార్ అనే వ్యక్తి ఈరోజు మరి తాళ్ళరేవు మండలంలో పార్టీని పూర్తిగా భూస్థాపితం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా రాయుడు గంగాధర్ అనే వ్యక్తిని కానివ్వండి, ఎంపీపీ రాయుడు సునీత కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ సభ్యులను కానివ్వండి, లేకపోతే ఏఎంసీ చైర్మన్ గారు కుడుపూడి శివనారాయణ గారిని కానివ్వండి, ఈరోజు ఇక్కడ ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు అందరినీ కూడా పూర్తిగా మరి నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితులు ఇక్కడ మరి గోచరిస్తున్నాయని కూడా ఈ సందర్భం మనం చేస్తూ మేము ఒకటే చెప్తున్నాం, పార్టీలో మేము పూర్తిగా క్రియాశీలకంగా ఉంటాం. పార్టీ అంటే మాకు ప్రేమ, పార్టీలోనే ఉంటాం. కాకపోతే పార్టీ ఈరోజు మేము కష్టపడి పార్టీని పెంచుకున్నాం. పార్టీ కోసం లక్షలాది రూపాయలు మేము ఖర్చు పెట్టుకున్నాం. పార్టీ మళ్ళీ విన్నింగ్ స్థాయికి వెళ్ళాలనేసి మేము కోరుకుంటున్నాం. కానీ ఆ అవకాశం మాకు వీళ్ళు ఇవ్వట్లేదని ఈ సందర్భంగా అధిష్టానానికి మరి మేము నివేదించుకుంటూ, అధిష్టానం దీని మీద వెంటనే ఇమీడియట్గా మరి యాక్షన్ తీసుకుని మా అందరికి కూడా పార్టీ నాయకులకు, తాళ్ళరేవు మండలంలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులు అందరికీ కూడా న్యాయం చేకూర్చు పెట్టాలని హెచ్చి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరి సదవకాశం కలిగిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.